అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ డి త్రిపాల్, ఉద్యాన శాస్త్రవేత్త, కృషి విజ్ఞాన కేంద్రం, పెరియవరం, వెంకటగిరి. ఇప్పుడు ఈ వెంకటగిరి నియోజకవర్గాల్లో చుట్టుపక్కల మనం గమనిస్తే ఎక్కువ నిమ్మ తోటలు చాలా ప్రసిద్ధి పొందింది. ఎక్కువగా మనం నిమ్మ తోటల్లో రైతుల దగ్గర మనం వాళ్ళ పొలాల్ని క్షేత్రస్థాయిలో పర్యటించినప్పుడు నిమ్మ తోటలో వాళ్ళు ఎక్కువగా వచ్చేటువంటి పూత పిందె అనేది వివిధ రకాల సీజన్లో నిమ్మలో వస్తూ ఉంటుంది. అన్ని రకాల సీజన్లో వచ్చినటువంటి కాయకి మంచి ధర రైతుకు లభిస్తుందంటే లభించదు. కేవలం వేసవి కాలంలో వచ్చేటువంటి నిమ్మకాయలకు మాత్రమే మంచి ధర వచ్చి రైతు లాభాన్ని ఆర్జించడానికి అవకాశం ఉంటుంది. ఇందులో మనం రైతులతో మాట్లాడినప్పుడు ఎక్కువగా వాళ్ళ సమస్యలు తెలుసుకున్నప్పుడు నిమ్మ తోటల్లో మూడు దఫాలుగా సంవత్సరంలో మూడు దఫాలుగా పూత రావటం, దాని నుంచి కాయలు రావడం జరుగుతుంది. వాళ్ళకి వేసవిలో అధిక దిగుబడి రావటం కొరకు, అంటే ముందుగా వేసవిలో రావాల్సిన పంట కొరకు డిసెంబర్ నెలలో పూత పూయటానికి ఏమైనా ప్రత్యామ్నాయ మార్గాలు ఉన్నాయా అని చెప్పేసి మమ్మల్ని రైతులు అడగడం జరిగింది. దీనికోసం డాక్టర్ వైఎస్ఆర్ Horticulture యూనివర్సిటీ నిమ్మ పరిశోధనా స్థానం తిరుపతి వాళ్ళు ఉత్పత్తి చేసినటువంటి ఒక టెక్నాలజీని నిమ్మలో పూత నియంత్రణ పద్ధతి గురించి రైతులకు మనం వివరించడం జరిగింది. ఇందులో భాగంగా ఐసీఏఆర్ అటారీ కృషి విజ్ఞాన కేంద్రం పెరియవరం వెంకటగిరి శాస్త్రవేత్తల ద్వారా రైతులకి మేము నిమ్మలో పూత నియంత్రణ పద్ధతులపై అవగాహన సదస్సులు నిర్వహించాము. అలాగే మూడు సంవత్సరాలు ఈ యొక్క పద్ధతులపైన ప్రథమ శ్రేణి ప్రదర్శనలు ఎఫ్ఎల్డి అంటారు. వీటి ద్వారా మేము రైతుల పొలాల్లో పది మందికి ఒక్కొక్క సంవత్సరం పది మందికి చొప్పున డెమాన్స్ట్రేషన్స్ క్షేత్రస్థాయిలో చేయడం జరిగింది. వాటి యొక్క ఫలితాల్ని పరిశీలించిన తర్వాత మనం క్షేత్రస్థాయిలో గమనించినట్లయితే డిసెంబర్ నెలలో మనకి పూత బాగా రావటము, వచ్చినటువంటి పూత నిలబడి పిందె బాగా కట్టడము, తద్వారా వేసవి కాలంలో అంటే ఏప్రిల్ మే ఆ సీజన్లలో ఆ సమయంలో కాయ బాగా దిగుబడి వచ్చి మంచి రేటు రైతులు రాబట్ట రాబట్టడం జరిగింది. ఈ ఫలితాల్ని క్షేత్రస్థాయిలో ఎక్కువ మంది రైతులకు తెలియజెప్పడం కోసం ఐసీఆర్ అటారీ కృషి విజ్ఞాన కేంద్రం పెరియవరం వెంకటగిరి సంస్థ ద్వారా రైతులకి ఈ సంవత్సరం మనం వంద మంది రైతులకి ఈ నిమ్మలో పూత నియంత్రణ పద్ధతులపైన డెమాన్స్ట్రేషన్స్ కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా రైతులు జూన్ నెలలో జిబ్బరెల్లిక్ ఆమ్లం అనేటువంటి ఈ హార్మోన్ ద్రావణాన్ని ఇరవై లీటర్ల నీటికి ఒక గ్రాము చొప్పున కలిపి పిచికారీ చేయడం జరిగింది. అలాగే రెండో దఫాగా సెప్టెంబర్ నెలలో సైకోసెల్ అనేటువంటి ఈ ద్రావణాన్ని, ఈ హార్మోన్ మందు ద్రావణాన్ని, ఇది ఫిఫ్టీ పర్సెంట్ ఎస్ఎల్, దీన్ని ఇరవై లీటర్ల నీటికి నలభై ఎంఎల్ చొప్పున కలుపుకొని రైతులు నిమ్మ తోటలో పిచికారీ చేయడం జరిగింది. ఇక మూడో దఫాగా నిమ్మ తోటల్లో అక్టోబర్ నెలలో పదమూడు సున్నా నలభై ఐదు అనేటువంటి మందుని రైతులు ఒక లీటర్ నీటికి పది గ్రాములు లేదా ఇరవై లీటర్ల నీటికి రెండు వందల గ్రాముల చొప్పున కలుపుకొని నిమ్మ తోటల పైన పిచికారి చేయడం జరిగింది. వీటి పిచికారి చేసినటువంటి ఈ చెట్ల అన్న ఈ రైతులందరినీ మనం క్షేత్రస్థాయిలో వాళ్ళని కలిసి వాటి యొక్క ఫలితాల గురించి తెలుసుకోవడం జరిగింది. వాళ్ళు ఇప్పటి వరకు చేసినటువంటి రైతుల యొక్క పొలాల్లో డిసెంబర్ నెలలో, నవంబర్ ఎండింగ్ నుంచి జో డిసెంబర్ నెలలో పూత బాగా రావటం గమనించాము. అలాగే ఆ వచ్చినటువంటి పూత బాగా నిలబడి ఆ పిందె కూడా బాగా కడుతూ ఉంది. చెట్టు కూడా తేటగా చీడపీడలు కూడా కొంచెం తక్కువగా రావటం అనేది గమనించినామని చెప్పేసి రైతులు చెప్పడం జరిగింది.
అందరికి నమస్కారం. నా పేరు రాగిపాటి శేషయ్య, పల్లిపాడు గ్రామం, బాలాయపల్లి మండలం, తిరుపతి జిల్లా. నాకు రెండు ఎకరాల పొలం ఉంది. పొలంలో ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నిమ్మ చెట్లు ఉన్నాయి. వాటిల్లో నిమ్మ నిమ్మ నిమ్మకాయలు వేసవి కాలం రావడానికి ఐసీఆర్, అటారీ, కేవీకే పెరివారం శాస్త్రవేత్తల ద్వారా పూతల నియంత్రణ గురించి తెలుసుకున్నది జరిగింది. దీనిలో భాగంగా జూన్ నెలలో జిఏ త్రీ పిచికారం చేయడం జరిగింది. రెండో దఫా సెప్టెంబర్లో సైకోసిల్ పిచికారి చేయడం జరిగింది. మూడో దఫగా అక్టోబర్ నెలలో పదమూడు సున్నా నలభై ఐదు పిచికారీ చేయటం జరిగింది. ఈ మూడింటిని స్పేర్ చేసిన తర్వాత పూత బాగా రావటం జరిగింది. ఇగురు కూడా తేటగా రావటం జరిగింది. వచ్చే పిండి కూడా తేటగా వస్తుంది.
అందరికీ నమస్కారం. నా పేరు బిల్లు సోమశేఖర్, పల్లిపాడు గ్రామం, బాలాయపల్లి మండలం, ఉమ్మడి నెల్లూరు జిల్లా. నాకు రెండు ఎకరాల పొలం ఉన్నది. అందులో నిమ్మ చెట్లు సాగు చేస్తున్నాం. వాటి కోసంగా వేసవి కాలంలో నిమ్మకాయలు దిగుబడి ఎక్కువ వచ్చేదానికి గాను ఐసీఆర్, అటారీ, కేవీకే పెరియవరం శాస్త్రవేత్తల్ని కలుసుకోవడం జరిగింది. అందులో వాళ్ళు ఇచ్చిన సూచనల మేరకు ఫస్ట్ దఫాగా మూడు దఫాలుగా పిచికారీ చేసే మందుల్ని మాకు తెలియజేశారు. అందులో మొదటి దఫాగా జూన్ నెలలో జిఏ త్రీ అనే మందుని పిచికారీ చేయడం జరిగింది. రెండవ దఫాగా సెప్టెంబర్ నెలలో సైకోసెల్లా అనే మందుని పిచికారీ చేయడం జరిగింది. మూడో దఫాగా పదమూడు సున్నా నలభై ఐదు అనే మందుని పిచికారీ చేశాం. ఇందులో పూత అన్నిటికంటే మాకు బ్రహ్మాండంగా వచ్చింది. ఆ వచ్చిన పూతలో కూడా ఎక్కువ పిందెలుండే పూత ఎక్కువ రావడం గమనించాం. ఈ గమనించినందులో చెట్టు ఆరోగ్యంగా ఉంది, చెట్టు కూడా బ్రహ్మాండంగా ఉంది. మందులు పిచికారీ చేసినందువల్ల మాకు మంచి రిజల్ట్ బ్రహ్మాండంగా కనిపించింది. పూతల నియంత్రణ పద్ధతి పాటించిన తర్వాత పాటించిన చెట్లకి డిసెంబర్లో పూత స్టార్ట్ అయ్యి వేసవికాలంకి కాయ దిగుబడి వచ్చేదానికి పూత పింద బాగొచ్చింది. పూత నియంత్రణ వాడని చెట్లకి సెప్టెంబరు అక్టోబర్లోనే పూత వచ్చి జనవరి ఫిబ్రవరికి రేటు లేని సమయంలో కా పూత పింద ఎక్కువ రావడం వల్ల రేట్లు లేక రైతు నష్టపోతున్నాము. ఈ పూత నియంత్రణ పద్ధతి వాడిన దాంట్లో డిసెంబర్లో స్టార్ట్ అయ్యి డిసెంబర్ ఎండింగ్కి పూత ఆగిపోయి మాకు మార్చి ఏప్రిల్కి మంచి దిగుబడి వస్తుందని ఆశిస్తున్నాం.